idtv మన ఉనికి మన వాణి.
గులాబీ దండు సమరోత్సాహంతో కదులుతుంది. పోరాటాల పురిటిగడ్డ వరంగల్ వైపు వడివడిగా అడుగులు వేస్తుంది. పార్టీ రాజకీయ ప్రస్థానం ప్రారంభించి ఇరవై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకత్వం ఈ నెల ఇరవై ఏడున భారీ స్థాయిలో నిర్వహించనున్న ఎల్కతుర్తి సభకు జనజాతర చేస్తున్నట్లుగా గులాబీ సైతం పయనమవుతుంది. మండు టెండర్లను లెక్క చేయకుండా బండెనక బండి కట్టి వందల వేల జనాలతో వరంగల్కు క్యూ కడుతుంది. ఉమ్మడి పది జిల్లాల నుంచి అనూహ్యంగా జరుగుతున్న జన సమీకరణకు తగినట్లుగా సభ నిర్వహణలో సమస్యలు రాకుండా ఉండేందుకు బీఆర్ఎస్ నాయకత్వం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా మొదలైన రాజకీయ ప్రస్థానానికి ఇరవై ఐదేళ్లు నిండుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకత్వం భారీ స్థాయిలో వరంగల్ బహిరంగ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. పది లక్షల మంది జనాలను సభకు తరలించేలా ఇప్పటికే ఉమ్మడి పది జిల్లాల బీఆర్ఎస్ నాయకులు చర్యలు తీసుకున్నారు. సూర్యాపేట నుంచి ఎడ్ల బండ్లలో బయలుదేరిన గులాబీ దండును చూస్తూ ఈ సభ విషయంలో పార్టీ నేతలు ఎంత పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారన్నది అర్థమవుతుంది. మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా ఇంత స్థాయిలో కార్యకర్తలు వరంగల్కు బయలుదేరుతున్న తీరు చూసి బీఆర్ఎస్ నాయకత్వం కూడా ఉప్పొంగుతుంది. సభ గ్రాండ్ సక్సెస్ అవ్వడం ఖాయమని బలంగా విశ్వసిస్తుంది. సభ ఏర్పాట్లను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. సభ స్థలికి వెళ్లి ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో మాట్లాడారు. ఏర్పాట్లపై కీలక సూచనలు చేశారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఈ భారీ బహిరంగ సభ విశేషాలను కాస్త వివరంగా పరిశీలిస్తే పదమూడు వందల ఎకరాల భారీ భూమిని ఈ సభ కోసం సేకరించారు. యజమానులైన రైతుల నుంచి నిరభ్యంతర పత్రాలను కూడా తీసుకుని పక్కా ప్రణాళికతో ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. అతిథుల కోసం బాహుబలి సెట్టింగ్ స్థాయిలో భారీ వేదిక సిద్ధం చేస్తున్నారు. ఏకంగా నాలుగు వందల మంది గెస్టులు ఆశీస్సులయ్యేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సేకరించిన పదమూడు వందల ఎకరాల్లో రెండు వందల ఎకరాల మేర సభ ప్రాంగణానికి కేటాయించారు. దూరంగా ఉన్నవారు కూడా వేదికపై మాట్లాడేవారిని స్పష్టంగా చూసేలా చేస్తున్న ఏర్పాట్లు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి. భారీ స్థాయిలో ఎల్ఈడి స్క్రీన్లు కూడా సిద్ధమవుతున్నాయి. సభకు హాజరయ్యే వారంతా హాయిగా కూర్చొనేలా, ప్రసంగాలను స్పష్టంగా, సంపూర్ణంగా, సౌకర్యంగా వినేలా ఉన్న ఏర్పాట్లు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. సభకు జనాల తరలింపు పైన బీఆర్ఎస్ నేతలు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే ఆర్టీసీకి చెందిన మూడు వేల బస్సులు బుక్ చేశారు. వీటి కోసం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు ఎనిమిది కోట్ల రూపాయల మొత్తాన్ని బీఆర్ఎస్ నేతలు చెల్లించినట్లుగా తెలుస్తుంది. ఇది మాత్రమే కాకుండా స్కూళ్లకు సెలవులు వచ్చిన సందర్భాన్ని వినియోగించుకుంటూ మరో నాలుగు వేల బస్సులను కూడా బుక్ చేసినట్లుగా పార్టీ వర్గాలంటున్నాయి. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ నుంచి కనీసం రెండు వేల బస్సులు కూడా బుక్ అయినట్లుగా తెలుస్తుంది. అంతా లెక్కేస్తే కనీసం పదివేల బస్సులు ఎల్కతుర్తి సభకు జనాన్ని తీసుకువెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. తక్కువలో తక్కువగా ఒక్కో బస్సుకు సగటున నలభై మంది అనుకున్న వీటి ద్వారానే నాలుగు లక్షల మంది ఎల్కతుర్తి సభకు చేరుకునే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది మాత్రమే కాక ప్రైవేట్ కార్లు, జీపులు, డీసీఎంలు, ఎడ్ల బండ్లతో పాటు సొంత వాహనాల్లో వచ్చేవారు ఆరు నుంచి ఏడు లక్షల వరకు ఉండవచ్చని లెక్కగడుతున్నారు. ఇంతటి స్థాయిలో జరుగుతున్న సభ సమీకరణకు తగినట్లుగా ఇప్పటికే పది లక్షల మంచినీళ్ల బాటిళ్లు, మజ్జిగ బాటిళ్లను అందుబాటులో పెట్టేందుకు పార్టీ శ్రేణులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మరో రెండు లక్షల నీళ్లు, మజ్జిగ బాటిళ్లను కూడా అవసరాన్ని బట్టి క్షణాల్లో సభ ప్రాంగణానికి తెచ్చేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విద్యుత్ సరఫరాలు ఏమాత్రం అంతరాయం లేకుండా చూసుకునేందుకు ఏకంగా రెండు వందల జనరేటర్లను ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల మంది వాలంటీర్లు అనుక్షణ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉంటారు. తీవ్రమైన ఎండలను దృష్టిలో పెట్టుకొని వెయ్యికి పైగా వైద్య బృందాలను, అత్యవసర సేవల కోసం ఇరవై అంబులెన్స్లను సిద్ధం చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే తెలంగాణ ఏర్పాటుకు ముందు రెండు వేల పది డిసెంబర్ పదహారున లక్షలాది మందితో నిర్వహించిన భారీ బహిరంగ సభ రికార్డును ఈ సభతో తిరిగి రాసేలా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.